జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై బీజేపీ.
అచ్చే ఏం కాదు.
మీరు రాకూడదా? గుర్తుంది ఆడు తెస్తుంది.
అర్థం అన్నీ.
అమ్మా, ఫోటో అడగరా.
కొద్దిగా డెవలప్గా ఉండాలి.
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై అయ్యన్న, జై అయ్యన్న, జై విజయ్, విజయ్ నాయకత్వం, విజయ్ నాయకత్వం, విజయ్ నాయకత్వం, విజయ్ నాయకత్వం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారములు. ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్రం ఎటు పోతుందో, ఎటు నాశనం అయిపోతుందో తరుణంలో ఈ వైఎస్ పరిపాలనలో జరిగిన కుట్రలో ఈరోజు రాష్ట్ర ప్రజానికం అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో, ఒక విజన్ ఉన్న నాయకులు ఈరోజు పరిపాలన చేయాలనే సంకల్పంతో ఈరోజు చంద్రబాబు జనసేన, టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ కూటమి మొత్తం కూడా ఈరోజు కలిసి రాష్ట్రాన్ని ఒక పరిపాలన, ఒక చక్కటి పరిపాలన కావాలన్న సంకల్పంతో ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ప్రచారంలో చేసినటువంటి ఎన్డీఏ కూటమి ప్రచారం మొత్తం కూడా ఈ రోజు పెన్షన్ ఏదైతే ఉందో, పెండింగ్ ఏదైతే 3 నెలలు పెట్టి 1000 రూపాయలు, 1000 రూపాయలు, 3000 రూపాయలు, అదేవిధంగా 3000 రూపాయలు మీద 4000 రూపాయలు చేసి 7000 రూపాయలు ఈ రోజు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.